Hi friends, welcome to our channel. Annadata Sukhibhava డబ్బులు వచ్చేస్తున్నాయి. రైతులకి సీఎం చంద్రబాబు భారీ శుభవార్త. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. అన్నదాత పొలంలోకి అడుగు పెడితేనే దేశం ఆకలి తీరుతుంది. అలాంటి రైతులకు జీవితాల్లో మార్పులు రావాలని, మెరువాలని అలా జరుగుతుంటే ప్రభుత్వాలు రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకటించింది. అయితే ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు ఇప్పటి వరకు ఈ పథకం అమలు లే కాకపోవడంపై రైతుల్లో అసంతృప్తి, నిరాశ ఉంది. దీనికి చెక్ పెడుతూ సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేయడం జరిగింది. ముందుగా చెప్పినట్లనే మే నెలలో రైతుల అకౌంట్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేస్తానని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ఖరీఫ్ సీజన్లో ప్రారంభం కాకముందే, అంటే ఈ నెలాఖరు నాటికే అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని అన్నారు. డైరెక్ట్గా అకౌంట్లోకి మనీ జమ చేస్తామని తెలిపారు. ఈ శుభవార్తను సీఎం చంద్రబాబు ఎక్స్లో పోస్ట్ ద్వారా తెలిపారు. రైతులకు మనీ ఇచ్చే విషయంపై అధికారులు ఇప్పటికే కార్యాచరణ మొదలు పెట్టారని చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు మరో ఆసక్తికర విషయం చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని వెజ్ల్యాండ్కి లింక్ చేశామని తెలిపారు. ఇలా లింక్ చేయడం వల్ల అర్హులైన రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. అర్హులు నివారణ డబ్బులు రావు. అనర్హులు కాని వారు ఎవరు ఉంటే మరణించిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారు, వీరెవరికి అన్నదాత సుఖీభవ డబ్బులు రావు. ఎందుకంటే ఈ పథకం పేద రైతులకి ఆదుకోవడానికి తెచ్చిన తెచ్చింది మాత్రమే. ప్రస్తుతం వెబ్ల్యాండ్ ద్వారా అర్హులైన రైతులకు గుర్తిస్తున్నారు. వారి పూర్తి వివరాలు నమోదు చేస్తున్నారు. అలాగే అర్హులు కాని రైతు పేర్లను రెవెన్యూ శాఖ అధికారులు తొలగిస్తున్నారు. వెబ్ల్యాండ్ పూర్తి వివరాలు ఉంటున్నాయి. వాటిని ప్రతి గ్రామంలో వ్యవసాయ అధికారులు పరిశీలిస్తున్నారు. రైతు పేరు, సర్వే నెంబర్, పొలం విస్తీర్ణ ఇలా ప్రతిదీ లెక్కల ప్రకారం ఉన్నాయి. అందువల్ల అనర్హులు రైతులు ఖచ్చితంగా మనీ జమ చేయవుతుంది. కొంతమంది రైతులకు తమకు డబ్బులు వస్తుందా రాదా అనే డౌట్ రావచ్చు. వారు రైతుల సేవా కేంద్రం వెళ్ళి తమ పేరును అన్నదాత సుఖీభవ అర్హులుగా జాబితాలో చేర్చమని కోరవచ్చు. ఆల్రెడీ చేర్చి ఉంటే ఏ సమస్య ఉండదు. చేర్చకపోతేనే అప్పుడు తమ రైతు కేంద్రాల్లో సహాయకులను పరిశీలిస్తారు. మీ పేరు చర్చించేందుకు ఏ పత్రాలు కావాలో చెబుతారు. ఆ పత్రాలు వారు చూపించి పేరు నమోదు చేసుకోవచ్చు. సాధారణంగా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. ఏవైనా సమస్యలు ఉంటే జిల్లా వ్యవసాయ అధికారులు పరిశీలించి మళ్ళీ కింద స్థాయిలో వ్యవసాయ అధికారులు మరోసారి చెక్ చేయమని చెబుతారు. ఇలా ఈ సబంతా ఈ నెలలోపు సంపూర్ణమవుతుంది. రైతు సేవా కేంద్రాల్లో సహాయకులకే మే ఇరవైలోగా పూర్తి చేయాల్సి ఇంటర్నెట్ ద్వారా ల్యాండ్ వెబ్ ల్యాండ్ నమోదు చేస్తారు. ఆ తర్వాత పది రోజుల్లో అధికారులు కూడా అన్ని చెక్ చేస్తారు. నెలాఖరున డబ్బులు జమ అవుతాయి.
ఇదివరకు వైసీపీ ప్రభుత్వం వెబ్ ల్యాండ్ డేటా ఆధారంగా రైతులకు రైతు భరోసా ఇచ్చింది. అయితే ఈ డేటాలో లోపాలు ఉన్నాయని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అంటుంది. అందువల్ల రైతు భరోసా ఆదుతున్న రైతులందరికీ అన్నదాత సుఖీభవ డబ్బు వస్తుందనే గ్యారంటీ లేదు. అందుకే రైతులు ఒకసారి రైతు సేవా కేంద్రాన్ని వెళ్ళి తమ పేరును మరోసారి తీసేశారో తెలుసుకుంటే మంచిది. చివరికి నిమిషంలో ఇబ్బంది పడే కంటే ముందే నుంచి జాగ్రత్త పడడం మేలు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ విడత డబ్బులను జూన్ నెలలో వచ్చే అవకాశం ఉన్నాయి. దాంతో సంబంధం లేకుండా ఏపీ ప్రభుత్వం మే నెలలోనే మనీ ఇవ్వాలని అంటుంది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు కూడా త్వరలోనే వస్తాయని వాతావరణ అధికారులు తెలిపారు. అందువల్ల ఏపీ ప్రభుత్వం త్వరగానే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఇస్తుందని అనుకోవచ్చు. అలా కాకుండా లేటు చేస్తే రైతులు ఆగ్రహం చేస్తుంది వస్తుంది. ఎందుకంటే సీఎం స్వయంగా మే నెలలో ఇస్తామని అన్నారు కాబట్టి ఈ నెలలోనే ఇవ్వాలి. అప్పుడే సీఎం మాటలపై ప్రజలు నమ్మకం ఉంటుంది, లేదంటే నమ్మకాన్ని కోల్పోతారని చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.